Friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు శకుంతలకు ఎదురుగా అండి, మనకు మెయిన్ రోడ్డుకు 5వ ఇల్లు, 20x60 size, west facing old house అయితే ఉందండి. మనకి ప్లేస్ రేట్కి అయితే ఇస్తున్నారు. లొకేషన్ కూడా క్లియర్గా చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఎవరైనా కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. ఇంకొకటి, ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ఫ్రీగా అండి, ఎలాంటి మనీ లేకుండా యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుందండి. కస్టమర్కి నచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చి హౌస్ సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి, మన నుంచి ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే బ్యాంక్ లోన్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ, లీగల్ వర్క్ కానీ అన్నీ మనమే దగ్గర ఉండి చూసుకోవడం అయితే జరుగుతుంది. మీరు లొకేషన్ మొత్తం క్లియర్గా అయితే చెప్పానండి. విజిట్కు డైరెక్ట్ విజిట్ వచ్చి చూడొచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం అయితే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Please subscribe my channel.